సంగెం మండల పరిధిలోని తిగరాజుపల్లి గ్రామంలో తిగరాజుపల్లి, సోమ్లా తాండా గ్రామాల కాంగ్రెస్ పార్టీ భూస్థాయి వరంగల్ పార్లమెంట్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే మీ గ్రామానికి సర్ఫేస్ వాటర్ అందిస్తారని హామీ ఇచ్చారు.
మీకు వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ వస్తున్నామో నా దగ్గర దానికి వస్తారు మీరు, లేకుంటే మాత్రం మీరు అక్కడే నేను ఇక్కడే అని చెప్పి మాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నేనైతే మీకు వార్నింగ్ ఇస్తలేను, కానీ రిక్వెస్ట్ చేస్తానా, మిమ్మల్ని బతిలాడుకుంటానా, బామాలు ఆడుకుంటానా, మంచి ఐదు వందల మెజార్టీ తీసుకురండి తప్పకుండా. వెంటనే ఫస్ట్ ప్రియారిటీ ఎంపీపీ కూడా పక్క నుండి నా చెవులు కొరుకుతుంది సార్, మా మహిళా చౌదరి మళ్ళకు ఇమీడియట్లీ మహిళా బిల్డింగ్ ఇవ్వాలి సార్, మా ఓట్లే బలమైన ఓట్లు అని చెప్పి అంటాంది. అందునుంచి కొంచెం నాకు కూడా ఆడిబిడ్డలు అంటే కొంచెం ఎక్కువైన స్వార్థం రా, నాకు మూడు ముగ్గురు బిడ్డలు కనుక కొంచెం మీ నేను మహిళా పక్షపాతినే, దాంట్లో ఏం అనుమానం అక్కర్లేదు. తప్పకుండా ఫస్ట్ ప్రియారిటీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత, సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చి ఐదు వందల మెజార్టీ ఇస్తేనేరో తల్లి, మరి మళ్ళీ నా మీరు మాట పోగొట్టుకోవద్దు, నన్ను మా కొట్ట పోగొట్టుకుంటాడు చేయొద్దు. మరి అయిపోయిన వెంటనే వచ్చి ఫస్ట్ ఈ గ్రామ పంచాయతీ పరిధిలో, అదేవిధంగా సోమలతండ కానీ ఈ పరిధిలో మంచి మహిళా బిల్డింగ్కు నేను కొబ్బరికాయ కొట్టి పనులు కూడా ప్రారంభిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టేటోని, కానీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్లో మనం చేయడానికి లేదు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే తప్పకుండా మనం కొబ్బరికాయ, ఒకవేళ ఇట్లా సర్పంచ్ ఎన్నికలకు ఈ ఎంపీ ఎన్నికల మధ్యన నాలుగైదు రోజులు గ్యాప్ వచ్చినా చాలు వచ్చి కొబ్బరికాయ కొట్టేస్తా, వస్తుంది, నాలుగైదు రోజులు గ్యాప్ వస్తుంది. అది కబ్జాలకు గురైంది అని అన్నారు మన వాళ్ళు, చాలాసార్లు నాకు చెప్పారు. అయితే మనకి వెంటనే మన ఎన్నికలు అయిపోయిన తర్వాత సరిగ్గా టైం కూడా దొరకలే మనకు. మళ్ళీ మార్చి పదిహేడో తారీఖునే మళ్ళీ మే జూన్ దగ్గర దగ్గర మూడు నెలలు కోళ్ళనే పోయింది. కనుక వెంటనే నేను ఇతర గ్రామాలలో కూడా చెప్తున్నాను, మొత్తం నియోజకవర్గంలో కూడా భూ కబ్జాలకు గురైన వాయి అన్నీ బయటికి తీస్తా, ఒక రెండు నెలలు ప్రత్యేకమైన టైం కేటాయిస్తా. నేను ఇప్పటికే పోలీస్ అధికారులకు చెప్పాను, రెవెన్యూ అధికారులకు చెప్పాను, ఏదైతే మీ దగ్గర పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయో భూ కబ్జాలకు సంబంధించి మొత్తం వివరాలు నా ముందు పెట్టాలని చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందునుంచి వంద వంద శాతము ప్రభుత్వ భూములు కానీ గ్రామ కంఠం భూములు కానీ రక్షించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
అదే కాకుండా మంచినీటి చెరువు విషయంలో చెరువుల బావి తవ్వాలని చెప్పారు. ఇవాళ ఒక విషయం, మరి మిషన్ భగీరథ నీళ్లు సక్రమంగా రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మళ్ళీ బావిల నీళ్ళు తీసుకుంటే గదే అనారోగ్యాలకు గురవుతుంటాం. అందుగురించే ఇవాళ మిషన్ భగీరథ అనేది ఒకటి పెట్టుకున్నాం. దాన్ని మీరు ఒక మాటలో చెప్పాలి అని అంటే సర్ఫేస్ వాటర్ అంటారు, అంటే వర్ష ఆధారితమైన నీరు, అది మంచి ఆరోగ్యమైన నీరు. కానీ దుర్మార్గులు ఏం చేసిండ్రు అని అంటే మిషన్ భగీరథ పేరు చెప్పి నలభై తొమ్మిది వేల కోట్లు, నలభై ఆరు వేలు నలభై తొమ్మిది వేల కోట్లు ప్రథమంగా టెండర్ ఇచ్చి ఆ మేఘా కృష్ణారెడ్డి అనే ఒక అతను ఉన్నాడు, మొత్తం మన రాష్ట్ర వనరులన్నీ దోసుకు తింటున్న వ్యక్తి, అతనే దీనికి రూపకర్త. కానీ ఈ రోజు వరకు కూడా ఏ గ్రామంలో కూడా మిషన్ భగీరథ నీళ్లు సక్రమంగా రావడం లేదు. నేను రెండో ప్రాధాన్యతగా మరి వెంటనే రేపు ఎన్నికలు అయిపోయిన వెంటనే మిషన్ భగీరథకు సంబంధించిన సంపూర్ణమైన మీకు నీటి సౌకర్యం ఏర్పరిచే బాధ్యత నేను తీసుకుంటాను. చెప్పచ్చు, బావి తవ్వచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. బోర్ బాయిలలో నీళ్లు తీసుకోవచ్చు, కానీ ఆరోగ్యానికి సరి అయింది కాదు. మనకి ఎట్టి పరిస్థితుల్లో సర్ఫేస్ వాటర్ రావాలి, అంటే వర్షాధారిత నీళ్లు రావాలి. అటు గోదావరి కావచ్చు, ఇటు కృష్ణా కావచ్చు, ఏదైనా ఆ నీళ్లు మనం తాగవలసిన అవసరం ఉంది. కనుక నాకు పూర్తి అవగాహన ఉన్నది దాని మీద. ఎందుకంటే నేను ఇవాళ చంద్రశేఖరరావు వచ్చి ఇవాళ మిషన్ భగీరథ అన్నాడు, కానీ నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఎర్రంనాయుడు గారు కేంద్ర ఆరో మన ఒక గ్రామీణ శాఖ మంత్రులు ఉన్నప్పుడే నర్సంపేటలో నాలుగు మండలాలకు ఆ రోజే నేను మిషన్ భగీరథ టైపులో గోదావరి నీళ్లు అందించడానికి కృషి చేసి పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ రోజులలోనే ముప్పై ఆరు కోట్లతోటి నాలుగు మండలాలు, నర్సంపేట, నర్సంపేట మండలము, దుగ్గొండి, నల్లబెల్లి, ఖానాపురం మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఖానాపురానికి కూడా పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నాకు బాగా అవగాహన ఉన్నది. ఆ ప్రాంతంలో ఏంటంటే ఫ్లోరైడ్ వలన చాలా మంది చాలా ఇబ్బంది పడ్డలు. మీరు గట్టిగా అంటలేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిండు. అదేవిధంగా రైతులకు ఉచిత కరెంటు పెట్టింది ఎవరా తల్లి? వైఎస్ కాంగ్రెస్ పార్టీ. ఆయన అంటే సోనియమ్మ చెప్తేనే పెట్టిండు ఇవన్నీ.
రెండు లక్షల రుణమాఫీ కూడా బా- మాఫీ చేసిండు సార్.
అప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా రెండు లక్షలు కాదు, లక్ష రూపాయల మా రుణమాఫీ చేసిండు అప్పుడు.
మీరు చేయాలి.
కానీ ఇవాళ మనం చూస్తున్నాము బీఆర్ఎస్ వాళ్ళు రుణమాఫీ చేసిండ్లా? చేసిండ్లు. ఏం చేసిండ్లు? మొత్తం వడ్డీలు పెరిగిన తర్వాత, మరి వడ్డీలు పెరిగి చక్ర వడ్డీలు పెరిగి అసలు కన్నా మించిపోయిన తర్వాత వేసి ఆ వడ్డీల కిందనే సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ రైతు లెక్క చూసుకుంటే అసలు అట్నే ఉన్నది, అసలు మీద మళ్ళీ కొంత వడ్డీ కూడా ఉన్నది. అది రుణమాఫీ అంటారా? కానీ ఇవాళ మన రాహుల్ గారు, మన రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రేపు ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రుణమాఫీ వందకు వంద శాతం చేస్తాను అని అన్నారు. మరి మనం మద్దతుగా నిలబడవలసిన అవసరం ఉందా లేదా దయచేసి మీరు ఆలోచించండి. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇక బీఆర్ బీజేపీలో ఒక మాట అంటారు, రామ్ రామ్ అప్నా పరాయి మాలు జప్నా అని అంటున్నారు. అంటే రాముడి పేరు చెప్పి ఓట్లు అడుగుతానంటే వాళ్ళకి ఏమన్నా కొంచెం అన్నా ఏమనాలే, కొంచెం అన్నా ఇంకా నాకు నోట్లకు మాట వత్తలేదు, ఎవరికి వాళ్ళు మీరే అనుకోండి, కొంచెం అన్నా ఉండాలి. రాముడు మన అందరి దేవుడు, త్రేతాయుగం నుండి ఉన్నాడు. కానీ రాముడి పేరు చెప్పి ఓట్లు అడగడం ఏంటండి, దుర్మార్గమైన చర్య. ఎందుకంటే చేసిన పనులు ఏమి లేవు, చెప్పుకోవడానికి ఏమి లేవు, అందునుంచి రాముడి పేరు చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. అదే కాకుండా ఇంకొక విషయం చూసుకోవాలి మీరు. మీరందరూ కూడా ఏం ఖాతాలు అన్నారయ్యా? జన్ధన్ ఖాతాలు, అంతేనా? కరెక్టే చెప్పినా? జీరో పైసలతోటి జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయమని అన్నారు. చాలా మంది ఆశపడ్డారు, ఎందుకంటే జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసిన ప్రతి ఒక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు వేస్తానన్నాడు. వేసిండా? మరి ఏ విధంగా బీజేపీ కోట్లు ఎత్తామమ్మా మనం? వేసిండా? ఇంతకుముందు నేను చెప్పిన పోయినసారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎవరు ఇచ్చిందమ్మా? మరి ఆయన అప్పుడు రాపోయి కదా, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇంతకుముందే చెప్పిన, ఆల్రెడీ మన ఈ ముఖ్యమంత్రి ఈ గవర్నమెంట్లో కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు రానే వచ్చినాయి. రేపు మీరు మంచి మెజార్టీ ఇస్తే ఇంకో రెండు వేల ఇల్లు అడుక్కొస్తా నేను ముఖ్యమంత్రి గారి దగ్గర, అంటే ఐదు వేల ఐదు వందల ఇల్లు. ఇవాళ నేను చెప్తా, మా ప్రజలకు నేను మాట ఇచ్చినా ఇచ్చిన వాళ్ళు ఉంటారు. మనం మాట్లాడిన ప్రతి మాట పోతూనే ఉంటుంది ముఖ్యమంత్రి గారి దగ్గరికి. సాయంత్రం కాగానే అక్కడ మొత్తం అందరు మా చరిత్ర అంతా రాస్తా అంటారు. ఇవాళ వీళ్ళు పని చేసిందా లేదా, తిని పండుకున్నారా, ఎండ పేరు చెప్పి మంచిగా తాగి పండుకున్నారా, ఇవన్నీ పోతాయి. అందులోంచి మనం మాట్లాడుకున్న ప్రతి మాట కూడా ముఖ్యమంత్రి గారికి చేరుతూనే ఉంటుంది. కనుక మనకు చేసే నాయకత్వం ఇవాళ మనకు కావాలి. వాస్తవంగా ఇంకా మళ్ళా నాకు కొంచెం అర్జెంట్ పని ఉన్నది కనుక ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి. మీ.